అందుకని ఈ లోకంలో పాపంతో జీవిస్తున్నటువంటి మానవునికి శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆ ఆత్మబలం అంతకంటే లేదు. మరి మిగిలినవన్నీ ఉన్నాయి, ఐశ్వర్యం ఉంది, ఆరోగ్యం ఉంది, లేక ఆ కొంతమట్టుగా ఆరోగ్యం ఉంది, లేక రకరకాలైన లోకంలో ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ అంతా మానవుడు సంపాదించుకున్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవపడమము ఇవన్నీ కూడా అనిపిస్తున్నాడు. నీకు కన్ను ఏమైతే కోరుకుంటుందో, నీ కన్ను ఏదైతే చూడాలనుకుంటుందో దాన్ని చూస్తున్నావు. నీ హృదయం ఏమైతే కోరుతుందో దాన్ని చేస్తున్నావు. నీ శరీరం ఏమైతే చెప్తుందో దాని అంతటిని కూడా నువ్వు చేస్తున్నావు. రాజైనటువంటి సొలొమోను వీటన్నిటిని కూడా అనుభవించి చివరికంటాడు, ఇది కూడా వ్యర్థమే అంటున్నాడు. ఇలాంటి మానవునిపై దేవుడు కనుదృష్టించినటువంటి వాడే కాలము సంపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపించినాడు. ప్రవచనాలు నెరవేరాలి. దేవుడు తనకు చిత్తాన్ని మానవుల ఎడల తన ప్రణాళిక చెప్పున ఆయన.